మేము హైదరాబాద్ అండి మాది. అక్కడి నుంచి వచ్చాము. నవజనార్దనులు నారదుడి చేత ప్రతిష్ఠించినవని తెలుసుకుని, యూట్యూబ్లో తెలుసుకుని, మా ఫ్రెండ్ కూడా చెప్పడం వల్ల అన్నిటినీ అప్పుడు చూడాలనుకుని, వాటి వల్ల మనకి గ్రహ దోషాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయని అని తెలిసి వచ్చాము. కానీ అన్ని జనార్దన్ టెంపుల్ నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి నిజంగా చెప్తుంటేనే నాకు అసలు పులకరించిపోతుంది. ప్రతి చోట కూడా అలంకరణ అయితే అసలు నిజంగా అద్వితీయంగా ఉంది. ఆలమూరులో అయితే నిజంగా అసలు ఇంకా కళ్ళు పక్కకు కూడా తిప్పలేనంత అందంగా ఉన్నాడు స్వామి. నిజంగా మా అదృష్టం ఇవాళ. నిజంగా నాకు ఆ స్వామి మమ్మల్ని రప్పించుకున్న మూల రాగలిగాం మేమందరం ఫ్రెండ్స్ అందరూ అనుకుని. మాకు దర్శనాలు కూడా ఆ స్వామి దర్శనం ఎలా ఇస్తున్నారంటే, మూసేస్తున్న ఆ సమయానికి పంతులు గారు వచ్చి ఓపెన్ చేసి ఆ స్థల పురాణం కానీ ఆ స్వామి గురించి కానీ చెప్పి మాకు అన్ని విషయాలు ఎంతో ఓపికగా చెప్పి మమ్మల్ని నిజంగా చాలా బాగా దర్శనం అన్ని చేయించారు. చాలా సంతోషం. ఈ భాగ్యం కలిగించినందుకు జనార్దన్ స్వామికి నా కృతజ్ఞతలు.